Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు వ్రాయించిన ఆ వాక్య భాగము సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయం పదిహేను వచనం ఈ విధంగా ఉంది. సుబుద్ధి దయను సంపాదించును, విశ్వాసఘాతకుల మార్గము కష్టము. సుబుద్ధి అంటే మంచి జ్ఞానము, మంచి అవగాహన, పరిస్థితులను వ్యక్తులను మంచిగా అవగాహన చేసుకునేవారు అంటే సుబుద్ధిని కలిగిన వారు అన్నమాట. సుబుద్ధి కలిగిన వారు దయను సంపాదించుకుంటూ ఉంటారు. అంటే నాగరికత కానివ్వండి, ఒక అవగాహన ఉన్నవారు మంచి దయను సంపాదించుకుంటూ ఉంటారు. భక్తుడైన దావీదు తన యొక్క జీవితాన్ని కూడా మనం గమనించినట్లయితే సమూయేలు మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయంలో పద్నాలుగవ వచనం మనం చూసినట్లయితే, మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడయుండెను. దావీదు మిగుల సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట సౌలు చూచి మరి అధికముగా అతనికి భయపడెను. అంటే సుబుద్ధిని కలిగిన వారికి దేవుని దయ ఉంటుంది, దేవుడు తోడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, ఎవరైతే సుబుద్ధి కలిగి ఉంటారో వారికి శత్రువు కూడా భయపడతాడు. శత్రువు ఏమి చేయడానికి కూడా ముందుకు రాలేడు. అదే ఇక్కడ దావీదు విషయంలో జరిగిన విషయం. సో సుబుద్ధి అనేది శత్రువు మన దగ్గరికి రాలేడు, దేవుని యొక్క దయ వారి మీద ఉంటుంది. అంతేకాదు, దేవుడే వారికి సుబుద్ధి కలిగిన వారికి తోడుగా ఉంటాడు. కాబట్టి సుబుద్ధి అనేది మనకొక మంచి భవిష్యత్తుకి ఒక మంచి మార్గముల. కుటిలమైన మనస్తత్వాలు తర్వాత మన జీవితాల్లో ఇతరులు ఎవరైనా మనకి మేలు చేసినప్పుడు కృతజ్ఞత కలిగి ఉండకపోతే, అంటే విశ్వాసఘాతకులుగా ఉంటే చాలా కష్టాలు అనుభవించవలసి వస్తుంది. అదే కృతజ్ఞతతో ఉంటే అది ఎంతో వారికి మేలుకరం. కాబట్టి సుబుద్ధి దయను సంపాదించును.
ప్రతి మనిషికి దయ కావాలి. యేసుక్రీస్తు ప్రభువారే దేవుని దయందు మనుషుల దయందు వర్ధిల్లారు. సమూయేలు ప్రవక్త దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లారు. అంటే దేవుని దయ మనకు కావాలి, మనుషుల దయ కావాలి. ఒక ఆఫీస్కి మనం వెళ్ళినప్పుడు మన అప్లికేషన్ ఏదైనా మనం ఇవ్వదలుచుకున్నప్పుడు అధికారికి, ఒక కలెక్టర్కు మనం ఇవ్వాలనుకున్నాం అనుకోండి, అక్కడ కలెక్టర్ దయ కన్నా ప్యూను చిన్నవాడు కదా అని అనుకుంటూ ఉంటాం. తను మన ఎడల దయ దలచకపోతే మనం లోనికి వెళ్ళలేం. కాబట్టి మనుష్యులు పెద్దవారైనా చిన్నవారైనా, వాళ్ళు సామంతులైనా అధికులైనా పేదవారైనా, మనుషుల అందరి యొక్క దయ మనకు అవసరం. సో అలాంటి దయను సంపాదించుకోవాలి అంటే సుబుద్ధి కలిగి ఉండాలి, మంచి జ్ఞానం కలిగి ఉండాలి, మంచి అవగాహన కలిగి ఉంటే మనము దయను సంపాదించుకుంటాం. ఆ విధంగా దేవుని కృప సుబుద్ధిని కలిగి ఉండి దయను, దేవుని యొక్క తోడును, శత్రువులు మీ మీదకి రాకుండా ఉండే ఆ కృపను దేవుడు మీకు అనుగ్రహించినట్లు సుబుద్ధి కలిగి ఉందాం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, సుబుద్ధి దయను సంపాదిస్తుందని నీ వాక్యం తెలియచేస్తూ ఉంది. నాయన, నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ సుబుద్ధి కలిగి, మంచి బుద్ధి కలిగి, మంచి జ్ఞానము కలిగి, మంచి అవగాహన కలిగి ఉండునట్లుగా మీ కృప ఒక్కొక్కరికి మీరు అనుగ్రహిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరికి కూడా దయ అనేది దేవుని దయ కావాలి, మనుషులందరి దయ కూడా కావాలి. వారు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరి దయ ప్రతి ఒక్కరికి అవసరం. కాబట్టి ఆ దయను సంపాదించుకోవడానికి నాయన సుబుద్ధినిచ్చి మీరు ఆశీర్వదించండి, మీ కృపలతో నింపండి. ప్రతి విషయంలో మీరు వీరు తోడుగా ఉంటూ ఉన్నందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు చేయించండి. దేవుని కృప మీకు తోడే ఉండగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.